నిన్న చేసినటువంటి కేటీ రామారావు గారి యొక్క విమర్శలు అనేటువంటివి చాలా బాధను కలిగిస్తూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు అమెరికాలో ఉండి చదువుకున్నటువంటి వ్యక్తులు, మీ భాష అనేది చాలా మంచిగా ఉంటుందని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ మీరు మీ నోటికి వచ్చినట్లు మాట్లాడడం అనేది భయం కాదు. వాడెవడు, వీడెవడు, గల్లీ మెంబరా, మెంబరా, కౌన్సిలరా అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? భారతదేశంలో కూడా ప్రతి పౌరుడు కూడా హక్కుల కోసం పోరాటటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ లోపల ఉన్నటువంటి సిద్ధాంత పరంగా కూడా చూసుకుంటే కూడా రేవంత్ తిరుపతి రెడ్డి అనే వ్యక్తి కొడంగల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. మరి అన్నప్పుడు ఆయన పూర్తి బాధ్యత, తాలూకా మీద పూర్తి బాధ్యత ఉంది. మరి కొడంగల్ లోపల ఎలాంటి డెవలప్మెంట్ కోసం కావాల్సినటువంటి ఎలాంటి భూములు కానీ, ఏమైనా కూడా వసతులు కానీ ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి తీసుకురావడం లోపల తిరుపతి రెడ్డి గారు ముందర ఉన్నారని చెప్పి తెలుసుకోవాలి. కానీ అట్లా కూడా కొంతమందిని వ్యక్తులను పిలిపించుకొని రైతులకు బేడీలు వేసినారు మీరు చెప్తా ఉన్నారు. రైతులకు ఎక్కడ బేడీలు వేసినారు? వాళ్ళు రైతులా? ఒక ఐఏఎస్ అధికారి మీద దౌర్జన్యంగా మీద పడి వాళ్ళు కొట్టడానికి, వాళ్ళు చంపడానికి ప్రయత్నించినట్లు రైతులా వాళ్ళు? రైతులు ఎవరైనా చంపడానికి ప్రయత్నం చేస్తారా? కాకపోతే చట్టం ఉంది, తన పని తను చేసుకుంటూ పోతుంది. కాబట్టి మీరు అలాంటి వాటికి ఇచ్చి ఇట్లాంటి అవి ఇవి తీసుకొని వచ్చి ఏదో పోయి ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పి, వ్యక్తులను బదనాం చేయాలని చెప్పి సమంజసం కాదు. కాకపోతే మొత్తానికంటే
మాట్లాడుతుంది. అట్లా మీరు మాట్లాడకుండా, మీరు సభ్య సమాజం సిగ్గుపడేటట్లా మాట్లాడకుండా మీరు ఒక పద్ధతితో మాట్లాడితే మేము ఖచ్చితంగా దాన్ని హర్షిస్తాం. ఎందుకంటే మీరు సూచనలు ఇవ్వండి. మేము ఇంతకుముందు ఏ విధంగా మా ముఖ్యమంత్రి గారు, మా తిరుపతన్న గారు ఏ విధంగా ఆ రైతుల బాధ తెలుసుకొని ఈరోజు ఫార్మాసిటికల్ రద్దు చేసి ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరే సూచనలు ఇవ్వండి, కానీ ఏదో అవాకులు చవాకులు మాట్లాడితే ఇక్కడ బెదిరే వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా మీ నాయకులని మిమ్మల్ని కూడా హెచ్చరిస్తూ ఆ భాష మీరు కంట్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కంట్రోల్ చేయని వేళలో మేము ఎక్కడెక్కడ మిమ్మల్ని తిరగనీయకుండా మేము తీవ్రంగా అడ్డుకుంటామంటే తెలియజేస్తూ, మళ్ళొకసారి రిపీట్ అవుతే మీకు బాగుండదంటని తీవ్రంగా హెచ్చరిస్తూ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.